వస్తానండి దయచేసి మీరు బయట మాత్రం రావద్దు ఏంటండి పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్ ఫాలో ఇన్ చెప్పు బాయ్ ఇన్

वेंकटेश्वर राव ये अच्छा अच्छा फोर फाइव सिक्स एट यस सर फोर फाइव सिक्स नई सर सावधान विसर्जन Dumbo. catch. ¿Oré? tú se ఏంటిది అడవి లేదా సార్ ఏం గుచ్చుకుంది తెలీదు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ పో ఈడో చెడండి రా హౌస్ లైఫ్ భరత్ ఫైన్ సార్ రమ్మన్నారని చాలా రోజులైంది మనకు కలిసి ఊరికి ఒకసారి కలవాలనిపించింది అందుకే రమ్మన్నాను హవర్ థింగ్స్ విత్ యు లా అండ్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షన్ ఏ కదా సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మోడర్ కేస్ సెన్సేషన్ అయింది మీడియా అంతా మనల్ని టార్గెట్ చేస్తోంది చాలా హెడ్డేక్గా ఉంది నేను ఇంకో మార్డర్ జరిగిందట ట్రైన్లో మోడర్ లెక్చర్ కూతురు అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు లేదా కిట్నా పోయి ఉండొచ్చు

దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ప్రైవేట్ స్టూడియో ఇచ్చాను అయినా పంచాగుట్టలో అరుణ స్టూడియో కాదు పంచాగుట్ట అరుణ స్టూడియో కరెక్ట్ సార్ మీకు ఎలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కమింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ ష్యూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము తలో కంటే వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు పేపర్ అండి నేను లైట్ ప్రజలు ఐశ్వర్ బాబు దొరికిందిరా బాగానే తీశారా అవ ఫోటోలు పెట్టు ఇవ్వందరూ మార్చో అవి కవర్లో పెట్టావు పెట్టావు చెంద్ర

లోపల పార్టీ వెయిట్ చేస్తుంది ఒక స్టిల్ తీసుకు నా కూడా ఫోటో తిద్దు కానీ రాన సార్ ఓకే నాకు కొంచెం అర్జెంట్ పని పడింది రాస్తారా బాయ్ ఓకేరా బాయ్ సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి అందరూ ఒకే గంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదని మొత్తానికి రిక్కు బయట అక్కడేమో శ్రవణిని కాబట్టి మంచి మార్కులు కొట్టేస్తాం ఇదంతా చూస్తుంటే జేసిగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా ఆయన ఊరుకోరాజీ అంటే దేవుళ్ళు అంటాడు కాలం మీద పడి శ్రావణితో ఒకసారి మనసి మాట్లాడాలి నువ్వు ఒకసారి మనసి మాట్లాడేందుకే ఇన్ని కష్టంలో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాదానా కష్టాలు ఉంటాయి బుజ్జి అలాగే ముందుకెళ్ళాం